జై శ్రీమన్నారాయణ శ్రీనివాస వెంకటేశ లక్ష్మీనారాయణ అఖిలాండ కోటి బ్రహ్మణ గోవింద గోవింద గోవింద. స్వామి, ఇది చాలా ఇంపార్టెంట్ వీడియో, దయచేసి. ఎందుకంటే చాలామంది తెలుసుకోలేక, చెప్పేవాళ్ళు లేక, అది ఎందుకు ఏమి ఏంటికి చేస్తున్నాము అనేటువంటివి కొన్ని కొన్ని సీక్రెట్గానే ఉండిపోయినాయి. అవి ఏమిటంటే ఎనిమిది వందల సంవత్సరాల వెనుక జరిగినటువంటి చరిత్రలు ఇవి. అవి ఏమంటే ఒక ఎద్దులు బండి అట్లా ఉంటాయన్నమాట. ఆ ఎద్దులకి ప్రతి ఎద్దుకి ఏం చేస్తాండ్రంటే నల్ల తాడు ఒకటి మెళ్ళో, దానికి ఒక నిమ్మకాయ, మూడు మిరపకాయలు అవి కలిసి కడతా అంటారు. మూడు మిరపకాయలు, ఒక నిమ్మకాయ, ఒక నల్ల తాడుతో కడతా అంటారు. దానికి ఏమి విషయం అంటే ఇప్పుడు రాంగ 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 అది ఏమైపోయిందంటే ఈ పొద్దు మనము టూ వీలర్లకి నిమ్మకాయ మిరపకాయలు కడతాం, కార్లకి కడతాం, బస్సులకి కడతాం. ఇది అర్థం ఏమని ఎవరికన్నా అడిగితే వాళ్ళు ఏం చెప్తారంటే దయచేసి ప్రతి ఒక్కరూ ఒకటే చెప్తారు, దిష్టి కాకుండా. అది దిష్టి, నిజానికి అది దిష్టి కాదు, అది వేరే అర్థం ఉంది. ఇంకొకటి, కార్లు కానీ బస్సులు కానీ టూ వీలర్లు కానీ అవి ఏమిటికన్నా కూడా ఒక నిమ్మకాయ పెట్టి దాన్ని తొక్కిస్తారు. అది ఎందుకంటారంటే అది మంచిది అని అంటారు ప్రతి ఒక్కరు. దానికి కారణం ఏమంటే అది కూడా తెలియకనే చేస్తా ఉండేది. దాని ముందు జరిగిన విషయం ఏమంటే నేను చెప్తున్నాను కదా, ఎనిమిది వందల సంవత్సరాల వెనక అది ఏమైందంటే అప్పట్లో ఆ ఎనుముకు కానీ ఒక ఆ ఎద్దులకు కానీ దాంట్లోకి కట్టి ఏమిటికి పెడతారంటే నిమ్మకాయ తొక్కిస్తే ఏమన్నా ఇన్ఫెక్షన్ ఏమీ రాకోకుండా, ఏందన్నా కరిసినా ఏమన్నా తొక్కినా ఇన్ఫెక్షన్ రాకుండా కాళ్ళకి దానికి అది పెట్టించి తొక్కిచ్చేది అప్పట్లో. అంటే ఆ ఎద్దులకి ఏమిటికన్నా. తర్వాత ఏదన్నా పాము ఏమన్నా కరిసిందనుకో, ఏదన్నా పురుగు ఏమన్నా కరిసిందనుకో, తర్వాత ఏం చేస్తారంటే ఈ తాడు ఉంది కదా మెడలో ఉండే దాన్ని నమ్మాలం తాడు, నల్ల తాడు, అది అక్కడికక్కడే బిగిచ్చేసేకి, అంటే పైకి రాకోకుండా విషయం. తర్వాత మిరపకాయలు ఎందుకు అంటే ఆ మిరపకాయలు అప్పటికప్పుడే దానికి తినిపించేస్తారు, అంటే నోట్లో రుచి పోకూడదు.
తర్వాత వచ్చి ఆ నిమ్మకాయ ఉంటుంది, నిమ్మకాయని వెంటనే కోసి ఎక్కడ దానికి పాము కరిసి ఉంటుందో దానికి అక్కడ తిక్కేస్తారు. సరిపోతే నిమ్మకాయ కూడా దానికి తినిపిస్తారు. అంటే ఏమి విషం కూడా ఏమి ఇది కాకోకుండా అట్లా కనీసం ఒక మూడు నాలుగు గంటల సేపు దానికి ఏది కాకోకుండా తర్వాత దానికి వాళ్ళు ట్రీట్మెంట్ చేసుకుంటారు. అది దాని వెనుక జరిగిన చరిత్ర, ప్రతి ఒక్కరూ అర్థం చేసుకోండి. ఇదే ఉండేటువంటి విషయము. ఇది తెలియక ఇప్పుడు కూడా మనోళ్ళు నిమ్మకాయలు కట్ నిమ్మకాయలు మిరపకాయలు దారం కట్టేసి దిష్టి కాకుండా దిష్టి కాకుండా కాదు, అది వాస్తవంకి వచ్చిండేది. అట్లా రాను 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 ఇన్ని సంవత్సరాలకి ఇది పొద్దు ఒక మనము తిరిగే ప్రతి కార్లకి, బస్సులకి, టూ వీలర్లకి పెట్టేది జరుగుతుంది. ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి, అంతకంటే ఏం లేదు. ఇంకా కొన్ని కొన్ని విషయాలు ఇంకా తెలపాలంటే నలుగురికి తెలుపుతాం, నలుగురికి మంచి జరిగినాయి. నాగరాజు దాసప్ప హిందూపూర్ శ్రీకంఠపూర్ యూట్యూబ్ ఛానల్ ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ప్రతి ఒక్కరు నలుగురు పంపించండి. ప్రతి ఒక్కరు బాగుండండి. జై శ్రీమన్నారాయణ. అఖిలాండ కోటి బ్రహ్మాండానికి అందరినీ చల్ల కాపాడ తండ్రి. గోవింద గోవింద గోవింద.